అందరూ కూడా ఆలోచించాలని చెప్పి కోరుకుంటూ, మరి అక్కడ ఈ భావజాలం ఉన్నటువంటి శాసన మండలిలో అభ్యర్థులు కనుక ఉన్నట్టయితే, ఇంకోటి ఏంటంటే ప్రభుత్వం కూడా భావిస్తుంది ఏంటంటే ప్రస్తుతం ఈ విద్యారంగంలోనే ఇన్ని సమస్యలు ఎందుకు ఉంటున్నాయి అనేది కూడా మీకు అనుమానం రావచ్చు. విద్యారంగం, వైద్యరంగం ఈ రెండు రంగాలు కూడా అనుత్పాదక రంగాలు ప్రభుత్వం దృష్టిలో. పెట్టుబడి పెట్టడమే కానీ ఆదాయం రాదు. కాబట్టి వీటిలో ఈ రెండు రంగాల్లో కూడా సమస్యలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత విద్యారంగం ఏంటంటే ప్రయోగశాల అయిపోయింది. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క విధంగా ఈ ఎడ్యుకేషన్ విధానం ఉంటుంది. దానికి కారణం ఏంటంటే సమస్యలు, దానివల్లనే సమస్యలు ఎక్కువగా ఉత్పన్నం అవుతూ ఉంటాయి. ఆ ఉత్పన్నమైనటువంటి సమస్యలను ఎప్పటికప్పుడు ఒక సోషల్ అవుట్లుక్తో పరిశీలించి పనిచేస్తున్నటువంటి వ్యక్తి అలుగుబెల్లి నర్సిరెడ్డి. కాబట్టి అలుగుబెల్లి నర్సిరెడ్డి గారిని మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, గతంలో కూడా మొదటి ప్రాధాన్యత ఓటుతోటే గెలిచారు సార్. ఈసారి కూడా అదేవిధంగా ఎంతో కొంత మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కోరుతున్నాను. దీంట్లో టీపీటీఎఫ్ బలపరచడమే కాకుండా మోడల్ స్కూల్స్, కేజీబీ ఉపాధ్యాయులు, అదేవిధంగా కాంట్రాక్టు ఉద్యోగులు, తర్వాత జూనియర్ లెక్చరర్ల ఉద్యోగుల సంఘం, ఇట్లా రకరకాల అన్ని ఉపాధ్యాయ అధ్యాపక వర్గాల సంఘాలు బలపరుస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇక్కడ వాళ్ళకు సంబంధించినటువంటి నాయకత్వం లేదు కాబట్టి వాళ్ళు హాజరు కాలేదు. కానీ మొన్న కొత్తగూడెంలో జరిగినటువంటి ప్రెస్ మీట్లో ఆయా అక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా, ఆ సంఘాల నుంచి వచ్చినటువంటి నాయకులు కూడా ఇక్కడ హాజరయ్యారు. హాజరై వాళ్ళ వాయిస్ కూడా అక్కడ తెలియజేయడం జరిగింది. కాబట్టి మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే మీరు కూడా మా అభ్యర్థికి గెలుపు కోసం మీ వంతు కూడా మీరు కృషి చేయాలని చెప్పి కోరుతూ అప్పీల్ చేస్తున్నాను. Thank you.